Three T V news కి స్వాగతం. నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల కేంద్రంలో రైతు వేదిక దగ్గర రైతు నేస్తం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రైతులకు వరి కొయ్యల అవశేషాలను కుళ్ళింప చేయడం, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఉపయోగం అనే అంశంపైన రైతులతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో ముఖాముఖి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గుండుమాల్ మండల వ్యవసాయ శాఖ అధికారి రిష్మిరెడ్డి, ఏఈఓ హర్షకుమార్, గుండుమాల్ మండల వివిధ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
దాని ప్రకారంగా ఇక్కడికి మిల్లుకు సుధా వర్తిస్తుందో మనం చర్చ చేస్తాను సార్.
ఏఈఓస్కి మాయిశ్చర్ మీటర్స్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది సార్ మన మార్కెట్ కమిటీ వాళ్ళు. సో ఏఈఓస్కి అక్కడే విలేజెస్లోనే మాయిశ్చర్ చూసి రైతులకి వెరిఫై చేయమని చెప్తున్నాం సార్.
ఫోటోలు
మనోళ్ళు కొద్ది గ్రామాలు తిరిగా రైతు పట్టుకొచ్చే రైతు మాయిశ్చర్ చూసుకొని తెచ్చుకున్నాను అనుకో, అతని ట్రా అతని ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేకుండా ఒకేసారి అమ్ముకొని వెళ్తాడు.
సార్ సరే.
అతను మాయిశ్చర్ చూసుకోకుండా ఆయన తెలియక ఎక్కువ ఉన్న మాయిశ్చర్ కూడా పట్టుకొచ్చాడు అనుకో, మళ్ళీ మీరు రిజెక్ట్ చేసి మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ ఆరబెట్టుకొని రావాలంటే ఆయనకి ఇబ్బంది అవుతుంది కదా.
అవును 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 సార్.
రైతుల ఫోటోలు తీయబ్బా, ఉన్నది మొత్తం.
అది ఒకసారి వెరిఫై చేసుకొని రైతులకు ఇబ్బంది లేని పద్ధతులు కొనసాగించాలి.
అరే మాట్లాడుతున్నారు
సార్ తప్పకుండా
తర్వాత పంట ఎవరు వేశారో వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళేటట్టుగా ఏఈఓలు యాక్షన్ తీసుకోవాలి.
సార్.
ఇప్పుడు నేను కౌలు రైతును అనుకో, నేనే తీసుకొస్తా, అసలు భూమి వాసానికి రాడు కదా,
సార్. సార్.
మళ్ళీ వాళ్ళ అకౌంట్లో పడింది అనుకోండి,
అవును సార్.
మళ్ళీ కౌలు రైతు వెళ్ళి ఆయన చుట్టూ తిరగాల్సి వస్తుంది.
అవును సార్.
అందుకని అక్కడ కూర్చొని పంట ఎవరు తీసుకొచ్చారో ఆ పంట తీసుకొచ్చిన రైతు పేరు మీదనే అకౌంట్లోకి వెళ్ళేటట్టుగా చూసుకోవాలి.
సార్ తప్పకుండా sir.
Okay, thank you sir. Thank you.
Sir.
Thank you sir. Contact
నమస్తే.
నమస్తే.
తదుపరి ఇంద్రవెల్లి మండలము దేవనకుంట గ్రామము మిట్టల్ జిన్నింగ్ ఫ్యాక్టరీ నుంచి రైతులు, అధికారులు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా ఏమాయికుంట ఇంద్రవెల్లి మండలము మిట్టల్ జిన్నింగ్ ఫ్యాక్టరీ.
ఎప్పుడైనా అప్పీల్ సపోర్ట్ సక్సెస్
మా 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 ఇచ్చే జాగ్రత్తగా చూసుకోండి, కరెక్ట్ ఉంటే కరెక్ట్ రేట్ వస్తుంది.
మ్యాథ్స్ సార్ బాగా సార్.
నమస్కారం, thank you.
Thank
నమస్తే సార్. మన దగ్గర పింక్ బోల్వామ్ ఎక్కువ వస్తుందని డిసెంబర్ ఎయిటీన్ వరకు.
మిట్టల్ జిన్నింగ్ ఫ్యాక్టరీ.
మేడం కెమెరా తీరా. తీసాను.